మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మొహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా ఎప్పుడా అని ఎద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పిల్లం ప్రేమ పంచుతానంటే వద్దంటనా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైం వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటా నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్ కి టైం అయింది బయలుదేరు బాగదను అవును మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాగాలేవు నీ కోసం పూజ చేయాలి గుళ్ళో ఉన్నాను వచ్చేస్తా వచ్చేస్తున్నాయి పూజలు విందు ఎక్కడికి వెళ్తున్నావు పూజను ఎక్కడికి లోపలికి రానీద పని ఉంది పదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతుండా పట్టించుకోకుండా పోతుందా నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత ఏంటమ్మా రాత గీత కూర్చో కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనమ్మా బృంద అమ్మాయి మన ఇంటికి ఓటర్గా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసినా అలాంటి మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లోంచి నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరువేరి కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో అలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోదు అమ్మేమో దివని వదిలిరాదు నేనేమో వాళ్ళు వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేచేను ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ గర్ల్

మా అమ్మ లాంటి నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం నిజంగా అదృష్టమే ఎక్కడికి ఎంజాయ్ ఈ ఫోన్ అయినా జీనా హాం కారాయి ఏమిటో ఓ ఇందే పోర్ కదా ఈ ఫోన్లు ఏమైతే ఉన్నాయో నాకు అర్థమైంది ఏంటో కృష్ణ దొరికావు డిలీట్ ఏంటి సైలెంట్ చెక్కేస్తున్నావు మీ ఇంటికి తీసుకెళ్తాను వాళ్ళని మీకు అంత ఏ మా ఇంటికి రారా రెండు రోజుల్లో అక్కడ పూజ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి వెడదాంరా వరాహచారి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్ట్ నేను తర్వాత వస్తాను అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలి తనకు ప్రేమ కనబడట్లేదా లేదా ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు ఓ అక్కతో పాటు వెళ్తే తను హ్యాపీ ఫీల్ అవుద్దే ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను నాకు కాఫీ పడతావా నీకు వచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టు బాగుందా అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఉండేదాన్ని ఏం చేస్తాం నా కర్మాలా తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి ఉదారం తొందర పని చేస్తున్నావు చాలా ఏం సంగతి అక్కింట్లో ఫంక్షన్ అమ్మని తీసుకెళ్ళాలి అత్తా కోడలు ఒకటే ఇంట్లో పెట్టి బానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట దీనికి ధైర్యం ఎందుకు బ్రో అత్తా కోడలను ఒకటే ఇంట్లో పెట్టినావు అనుకో చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అయితే ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం తరితే చలపడద్దు బ్రో మనం తీరంలో ఉండాలి అంతే తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టుపోయి తీరమే బ్రో ఎస్ నేను బయలుదేరుతాను బాయ్ అమ్మా రెడీయా రెండు నిమిషాలు అలా లేదు వచ్చేస్తాను నువ్వు సరే మీ ఆవిడ గారు వస్తుందా మేడం పొద్దు నుంచి బయటకే రాలా తను రెడీ అయిపోయి ఉంటదమ్మా నేను తీసుకొస్తా కదా ఏ ఏంటి నువ్వు మర్చిపోయావా అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది అమ్మ వెయిట్ చేస్తుంది పదా నాకు ఫంక్షన్ కి వచ్చే మూడ్ లేదు యు గైస్ క్యారీ ఆన్ హే వాట్ ఐ టాకింగ్ నా సొంత కింట్లో నా సొంత మైలలోడ్ ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పెళ్ళని తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళు ఏమంటారు విందు కి నో ప్లీజ్ విందు చెప్పినా కానీ ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక రెడీ అయిపోవాలి ఏంటరో నువ్వు ఎంత పని చేయవి అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర బ్రామినీ ఫంక్షన్ కట్టుకున్నా అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 ప్లీజ్